వాడు బోర్లపడిన తర్వాత కూడా మాటలు వచ్చేంత వరకు జాగ్రత్తగా చూసుకుంటుంది తల్లి. అంతేకాకుండా బోర్ల పడ్డప్పుడు కానీ అంబాడినప్పుడు కానీ కింద పడతాడేమో, దెబ్బలు తగులుతుందేమో శ్రద్ధగా చూసుకొని వారు చిన్న చిన్నగా అభివృద్ధి నొందేది. తండ్రి కంటే కూడా తల్లి బిడ్డల మీద శ్రద్ధ ఎక్కువ చూపేది తల్లి. వినపడిందా? తండ్రి అంతే, సంపాదించుకొచ్చి అన్నీ సమకూర్చువాడు తండ్రి. తల్లి బాధ్యత కలిగి సంఘాన్ని కానీ బిడ్డలను కానీ పోషించి చూసుకునేది తండ్రి. అందుకే ఇంటికి దీపం ఇల్లాలంటారు, ఇంటికి దీపం భర్త అన్నారు ఎవరైనా. జ్ఞాపకం చేసుకోండి మీరు భర్తలు. అయితే చూసినట్టయితే చూడండి, సంవత్సరం వరకు చూసిన పాలు తాగే ప్రాయం అయిపోతుంది. పాలు తాగే ప్రాయం అయిపోయిన తర్వాత రెండోది ఉగ్గు పెట్టే ప్రాయం అవుతుంది, ఉగ్గు తింటారు. తర్వాత ఆహారం పెట్టే వరకు వచ్చిన తర్వాత కూడా ఇక వీడు సంవత్సరం 2 సంవత్సరాలు అయిందని తల్లి అశ్రద్ధగా వదిలిపెడుతుంది బిడ్డలను. ఏమ్మా, పెద్దవారయ్యేంత వరకు కూడా, పెద్దవారై వివాహం అయ్యేంత వరకు కూడా విడిచిపెట్టరు. వారి వివాహమై వారి పిల్లలయ్యేంత వరకు కూడా విడిచిపెట్టదు. బాధ్యత కలిగిన తల్లి ఆ రూపకంగా వస్తుంది. కానీ చూడండి, ఇక్కడ వాక్య భాగంలో చూసినట్టయితే దేవుడే మాట్లాడతాడు. ఎందుకంటే చూడండి, నిన్నటి నుంచి కూడా నేను ఉపవాస ప్రార్థన 10 డేస్ ఉపవాస ప్రార్థనలో కూడా మీటింగ్లకు వెళ్ళొచ్చిన దేవుని మహాకృపను బట్టి నిన్నటి దినం కూడా దేవుడు ఘనంగా జరిగించి దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా మాట్లాడుచున్నాడు, దేవుడే మాట్లాడతాడు. ఇక్కడ చూసినట్టయితే ఆకాశమా ఆలకించమంటాడు. ఎందుకట? ఎందుకు దేవుడు ఆ మాట చెప్తాడు? ఆకాశం ఆలకించమంటాడంటే మనం విననప్పుడే దేవుడు ఆకాశాన్ని పిలుస్తాడు. ఏమండి, మనం విన్నట్టయితే దేవుడు ఆకాశాన్ని పిలుస్తాడా? దేవునికి మహిమ కలుగును. ఎందుకు పిలుస్తాడంటే యెషయా గ్రంథము 30 అధ్యాయం మొదటి వచనంలో రాయబడినది, లోబడని పిల్లలకు శ్రమ. ఎందుకట? తల్లికి కానీ తండ్రికి కానీ బాధ ఎప్పుడు కలుగుతుందంటే పిల్లలు చెప్పినప్పుడు విననప్పుడు బాధ కలుగుతుంది కదా. పిల్లలు చెప్పినట్టు విన్నట్టయితే ఇప్పుడు చూడండి, చెప్పినట్టు వినని పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారో చూసుకోండి, చెప్పినట్టు విని దైవభక్తిలో ఉన్న పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారో చూసుకోండి, బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని ఈనాటి వరకు మీరు క్రమం తప్పకుండా వచ్చినట్టయితే మీ జీవితంలో ఆశీర్వాదం ఏ విధంగా ఉన్నదో చూడండి. ఒకవేళ అప్పుడప్పుడు వచ్చి తప్పించినట్టయితే ఆశీర్వాదం ఏ విధంగా ఉన్నదో చూసుకోండి. కుటుంబాలతో వచ్చినట్టయితే ఏ రకంగా ఆశీర్వదించబడతాం, ఒక్కరిద్దరు వచ్చినట్టయితే ఏ రకంగా ఆశీర్వాదం ఉంటామో చూడండి. ఒకరు ఆహారం తింటే ఒకరి కడుపు నిండదు కదమ్మా. అందరం కలిసి ఎవరి ఆహారం వాళ్ళు తింటేనే కడుపు నిండుతుంది. అందుకే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఆకాశాన్ని పిలుస్తాను, భూమిని పిలుస్తాను. ఎందుకు? మన మీద వారిని సాక్షులుగా నియమించి ఉన్నాడు. ఎందుకంటే నేను చేసే ప్రతిదానికి, మీరు చేసే ప్రతిదానికి కూడా దేవుడు ఆకాశాన్ని భూమిని సాక్షులు. మనుషుల సాక్ష్యాలు చెల్లయి, ఈ లోకానుసారంగానే మనుషుల సాక్ష్యాలు చెల్లుతాయి, మెప్పులు చెల్లుతాయి, ఘనతలు చెల్లుతాయి. కానీ భూమిని ఆకాశాన్ని మన మీద, ఎవరి మీద అంటే మన మీద, దేవుని నమ్మే బిడ్డల మీద సాక్షులుగా నియమించి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఎవరట? నేను పాస్టర్మను, జాగ్రత్తగా వినండి. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాట? శారీరకమైన బిడ్డలన్నా ఆత్మీయ బిడ్డలన్నా రెండు రకాలు ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
శారీరకమైన బిడ్డలు ఉన్నారు, ఆత్మానుసారమైన బిడ్డలు.
అయితే నేను పిల్లలంగా ఏం చేసినట, చిన్న చిన్న పెద్ద చేసిన ఒక సంవత్సరంలో, 6 నెలల, సంవత్సరాల, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి ఉన్నవారు కూడా ఉన్నారు. మీరు దేనికి స్తోత్రం, హల్లెలూయా.